Hi madam, ఇప్పుడు ఏపీలో నెక్స్ట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మీకు ఏ గవర్నమెంట్ అయితే మీరు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
hi. ఇప్పుడు ప్రెజెంట్ అయితే జగనన్న గవర్నమెంట్ బానే ఉందండి మాకు.
ఉమ్.
మా పరంగా అయితే మా పాపకు కాక్లియర్ ఇంప్లాంటేషన్ సర్జరీ జరిగింది.
ఉమ్.
దీనివల్ల నార్మల్ పీపుల్స్ అయితే ఎవరన్నా అయితే ఇవి టెన్ లాక్స్ దగ్గర దగ్గరగా మేమైతే వాటిని భరించలేం.
అవును.
ఈ విషయంలో మా పాపకు మాత్రం చాలా మంచి జరిగింది.
ఉమ్. చాలా మంచి జరిగిందంటారా?
హ్మ్.
ఆ, మీరు మాత్రం జగన్ గారి పరిపాలన రావాలని మీరు అనుకుంటున్నారా?
ఇలాంటి విషయాల్లో అయితే ఆయన్ని సపోర్ట్ చేస్తాను నేను.
ఆయన సపోర్ట్ చేస్తారా?
హ్మ్.
అంటే ఇప్పుడు జగన్ గారు ఒక్కరు ఒక వైపు ఉన్నారు కదా, అటు పక్క chandrababu నాయుడు గారు, pawan kalyan వీళ్ళందరూ కలిసి వస్తున్నారు కదా, దాని మీద మీ ఫీలింగ్స్ ఏంటి?
ఏదైనా నిజాయితీ నిలకడ ఉంటే ఏ పార్టీ అయినా గెలుస్తది.
ఏ పార్టీ వస్తుంది?
హ్మ్. అది.
అంటే ఇప్పుడు మీరు chandrababu పరిపాలన చూస్తుంటారు, జగన్ గారు చూస్తుంటారు కదా, ఇద్దరిలో ఎవరిది బెటర్ అనిపించింది మీకు?
నేను లబ్ధి పొందాను కాబట్టి జగన్ గారి పరిపాలన నాకు బానే నచ్చింది.
జగన్ గారి పరిపాలన బాగుందంటారు. ఉమ్. అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఏమన్నా అందినాయా మిగతా మీకు ఇంకేమన్నా?
నా విషయం హ్మ్. సంక్షేమ పథకాలంటే దానికి ఆహ్, ఆహ్, అర్హత ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా అందుతది. మాకైతే మా పాప విషయంలో ఇది దీనికి జరిగింది. మా అత్తయ్య గారికి నలభై ఐదు సంవత్సరాల డబ్బులు ఇవన్నీ పడ్డాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే.
ఓకే, మీరు మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో ఒక మొక్కలో ఎవరు ఏ గవర్నమెంట్ అయితే మీకు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం?
సంక్షేమ పథకాలన్నిట్లోనూ నా ఉద్దేశ్యం ఏంటంటే డబ్బును ఊరికే ఖర్చు పెట్టకుండా ప్రజలకి అందుబా అందుబాటులో ప్రతి విషయంలోనూ అంటే పిల్ల ప్రజల్ని నా ఆహ్, బద్ధకస్తులను చేయకోకుండా వాళ్ళకి అందేలాగా అయితే ఏ గవర్నమెంట్ అయినా జగన్ గారు
ఆ. ఇస్తున్నారు. కానీ ఇలాంటి డబ్బులు పథకాలు ఇవన్నీ బాగానే అందుతున్నాయి అంటున్నారు. మెయిన్గా ఏపీకి రాజధాని లేదు, ఆ, అభివృద్ధి లేదు, ఆ, నిరుద్యోగ శాఖ ఎక్కువ ఉందని ఈ మూడు పాయింట్లు బాగా గోల్ చేస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అంటున్నారు. అవి కూడా అభివృద్ధి చేస్తే బావుంటది.
బాగుంటుందని మీరు అనుకుంటున్నారు.
హ్మ్.
నెక్స్ట్ టైం వస్తే ఇవన్నీ జరుగుతాయి అంటారా?
జరగొచ్చు.
జరగచ్చు అంటారు.
హ్మ్.
Okay, thank you.
Thank you.
Hi అన్న, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఆంధ్రాలో మరి కొన్ని రోజుల్లో, మీకు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
హలో, నేను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారు?
అంటే మాకు పథకాలు బాగా అందినాయి, అందుకని ఆ పథకాల వల్ల మళ్ళీ ఆయనే రావాలా, ఆయన వస్తే మళ్ళీ పథకాలు అందరికీ సమకూరుతాయని నా అభిప్రాయం.
ఉమ్. అంటే సంక్షేమ పథకాలు అవన్నీ అందుతున్నాయి అంటారా?
అందుతున్నాయండి.
అంటే సంక్షేమ పథకాలు వేయటం వల్ల ప్రజలు మో- సోమరిపోతులు అవుతున్నారని చెప్పి అంటున్నారు కదా.
మాకు సోమవారం వంద మంది చెబుతారు, అవన్నీ అంటే అట్ట సార్.
ఉమ్.
ఇప్పుడు ఆ పథకాలు ఇవ్వని వాళ్ళనేమో వాడి చేత కావట్లేదు అంటున్నారు, ఇస్తేనేమో సోమరిపోతులు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఇది అసలు ఏడా ఇది మనకి చేస్తున్న మంచిని మంచి అని చెప్పుకోవాలా, లేకపోతే లేదని చెప్పుకోవాలా?
ఉమ్.
ఇప్పుడు ఈయన మంచి చేస్తున్నాడు కాబట్టి మంచి అని చెప్పుకుంటున్నాం మనం.
ఉమ్. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే సంక్షేమ పథకాలు విద్యా వైద్య రంగంలో పర్ల డెవలప్మెంట్ బాగానే చేస్తున్నారు.
అవును
కాకపోతే మెయిన్గా రాష్ట్రానికి రాజధాని అనేది లేదు, ఆ, ని- నిరుద్యోగ శాఖ ఎక్కువ ఉంది, ఆ, అభివృద్ధి అనేది లేదు.
అవును.
ఈ మూడు పాయింట్ల మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అంటే రేపు మళ్ళీ ఎలక్షన్స్లో ఆయనే సీఎం అయితే నిరుద్యోగం ఇవన్నీ పోయి కొత్త రాజధాని వైజాగ్ ఏర్పడి బాగా డెవలప్మెంట్ చేస్తాడని మా ఆశ.
ఉమ్. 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 మీ ఆశ అంటారా?
అది
ఇప్పుడు మూడు రాజధాని బెటర్ అంటారా లేకపోతే ఒక రాజధాని బెటర్ అంటారా?
మూడు రాజధానులే బెటర్ అనుకుంటున్నాను నేను.
ఏ విధంగా మూడు రాజధానులు బెటర్ అంటారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు ఒక హైదరాబాదు అన్నారు, ఇప్పుడు సపరేట్ అయిపోయింది. హైదరాబాద్ డెవలప్ అయింది కానీ మన ఆంధ్రాకి ఏం లేకుండా పోయిందిగా. ఇప్పుడు అదే మూడు రాజధానులు ఉన్నాయనుకోండి, మిగతా వాళ్ళు కూడా గర్విస్తారు, మాకు ఇక్కడ హైకోర్టు ఉంది, మాకు ఇక్కడ రాజధాని ఉంది అని చెప్పుకోవడానికి ఒక ఇది అనేది ఉంటుంది. అందుకని ఉంటే మంచిదని అనిపిస్తుంది. అది
ఇప్పుడు మీరు జగ chandrababu పరిపాలన చూసారు, జగన్ గారి పరిపాలన చూసారు కదా, ఇద్దరిలో ఇద్దరిలో పరిపాలనలో తేడా అంటే ఏమని చెబుతారు?
జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నాడని చెబుతానండి.
తేడా తేడా ఆయన పరిపాలనకి ఈయన పరిపాలన తేడా.
అది ఆయన పరిపాలన అంటే ఆయన పరిపాలనలో మాకేం సంక్షేమ పథకాలు అందలేదు. ఈయన పరిపాలనలో మాకు ఇల్లు ఒకటి వచ్చింది, అమ్మ ఒడి కానీ ఏదైనా రేషన్ కార్డు, పింఛన్లు అవన్నీ వస్తున్నాయి. అందుకని ఈ ప్రభుత్వం కావాలనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళు ఒక వైపు ఉన్నారు, అటు పక్క చూసుకుంటే pawan kalyan, షర్మిల గారు కానీ, chandrababu నాయుడు గారు, బీజేపీ అందరు కలిసి వస్తున్నారు కదా, గెలుస్తారంటారా?
అది గెలుపు ఓటములు ప్రజలను బట్టి ఉంటుందండి. ఎవరు ఓటేస్తే వాళ్ళు గెలుస్తారు. ఇప్పుడు మేము వైఎస్ఆర్ పార్టీ గెలవాలని మేము అనుకుంటున్నాం. వేస్తే గెలుస్తాడు, లేకపోతే గెలవరు. గెలవాలనే కోరుకుంటున్నాం. అది
కానీ ఈసారి జగన్ గారికి కుర్చీ మడత పెడతా అని చెప్పేసి అని లోకేష్ గారు అంటున్నారు కదా.
ఆయన మడత పెడతాడండి, ఎన్ని మడత పెట్టాలి అంతకుముందు, ఇది కూడా మడత పెడతాడు. రెడ్ బుక్ తీసుకొని నేను చెబుతాను నాలుగు మాటలు, అవన్నీ మీరు వింటారా? అది విషయం.
మనం చూసుకుంటే పోయినసారి నూట యాభై ఒకటి వచ్చినాయి వైఎస్ఆర్సీపీకి, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు? నూట డెబ్బై ఐదు.
నేను కనీసం నూట ఇరవై నూట పది అన్న వస్తాయి అనుకుంటున్నానండి గట్టిగా ఉంటుంది.
ఈసారి టఫ్ ఫైట్ ఉండిద్ది అంటారు.
అది
మీరు మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఏ ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నేనా వైఎస్ఆర్ గవర్నమెంట్ అయితే బాగుంటుంది.
Okay, thank you.